ప్లీజ్ కామియర్ ఐ నుంచి ఎవరు ఇప్పుడు మీరు చెప్పిన పేరేంటిది గోహిన రెడ్డి ఆయన ఎవరు సీఎం కి దక్కి మంత్రి అంతేనా పక్కన ఉంటాడా ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మ్యాటర్ అని డెక్కన్ సిమెంట్స్ గురించి అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ ల సుమంత్ ను రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్ సోలతో మాట్లాడినరు దాన్ని బెదిరించుర్రు సరే బెదిరించుడు అంటే ఎక్స్టార్ అంటే పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిత్ రెడ్డి ఉండాలి అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి